Welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో చూద్దాము ప్యూర్ మలై మష్రూ శారీస్ అండి. Original item, vintage scallops, vintage designs అయితే వస్తాయి. శారీ అయితే చాలా బాగుందండి, మంచి బ్యూటిఫుల్ పీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఫోటో తీసుకొని వాట్సాప్ చేయండి. అసలు వీవింగ్ చూడండి, కాన్సెప్ట్ అయితే ఎంత బాగుందో. బోర్డర్ చూపించాం, బోర్డర్లో మనకి స్కాలప్ కట్ వర్క్ డిజైన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ చూడండి అండ్ క్వాలిటీ చూడండి మేడం. సీ this quality ఎంత బాగుంది అసలు. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అండి. Fresh mix gradation, damages mostly Rao. In case ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వడే, మోస్ట్లీ అయితే రాదండి. శారీ చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ పీసు. ఓన్లీ 25 మేడం. ఈ శారీస్ అక్షరాల 10+, 15,000, 18,000 అమ్మిన పేజెస్ కూడా ఉన్నాయండి. బట్ ఇప్పుడు అంత అయితే నడవట్లేదు. మనం చాలా ఎక్కువ క్వాంటిటీగా అమ్ముతున్న వల్ల సో చాలా చాలా ప్రైస్ అయితే తగ్గిపోయిందండి. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా రన్నింగ్ బ్లౌజు, బుటాల బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీసు, బుటాల బ్లౌజు. శారీ చాలా చాలా బాగుంటుందండి. టోటల్గా ప్రీమియం వస్తుంది శారీ అయితే. ఓన్లీ 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చూడండి శారీ చూడండి ఎంత బాగుందో. సో మీరు ఈ విధంగా ఫోటో తీసుకోండి. సో కంప్లీట్ పైతని కాన్సెప్ట్ అండి. మలై మష్రూస్, పేస్టల్ షేడ్స్, క్వాలిటీ మాత్రం ప్రీమియం వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియం వస్తుంది. ఖచ్చితంగా డ్రై వాష్ మేడం. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, డ్రై వాష్. వీటికి ఐరన్ కూడా ఏం అవసరం లేదు. మేము ఆల్రెడీ మొత్తం నీట్గా ఫినిషింగ్, పాలిషింగ్ అంతా చేపిచ్చేసేసాను. శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Pink colour combination, complete Paithani అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. రన్నింగ్ బ్లౌజ్, మనకి హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ మేడం శారీ అయితే మాత్రం ఓన్లీ 25 అండి. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఆనియన్ పింక్, మొత్తం ఫ్లవర్ బుట్ట డిజైన్ అయితే వస్తుంది. చాలా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది శారీ. స్కాలప్ కానీ, డిజైన్ కానీ, బ్లౌజులు కానీ, బుటాలు కానీ ఏవైనా వస్తాయి. ఆల్ ఓవర్ the sari మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుందండి. Very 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 beautiful piece. Only just 25 అండి. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో. మంచి సంపంగి గ్రీన్ అండి. కలర్ చూడండి చాలా చాలా బాగుంది, మంచి ఘాటుగా ఉంది. శారీ అంతా కూడా రెండు పీకాక్స్ డిజైన్స్ తో అయితే వస్తుంది. మంచి డిజైన్, హెవీ పీసు, డిజైన్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. శారీ అయితే చాలా బాగుంది అసలు. కలర్ అయితే ఎంత బాగుందండి. మంచి సంపంగి green colour combination, 2 peacocks design అయితే వస్తుందండి. 25. సో మంచి శారీస్ చూడండి, చిన్న టాకా కూడా లేదు, అంత ప్రీమియం ఉంది. ఈ శారీ చూడండి, ఆనియన్ పింక్ స్కాలప్ లో మంచి డిజైన్, నిలువుగా vertical zari line, flower theme అయితే వస్తుంది. Up to 10,000 plus range variety of sari collections అండి. Onion pink colour combination, sari combination అంతా కూడా ఇలా వచ్చింది. భలే బాగుందండి అసలు.
చాలా బాగుంది మేడం శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ శారీ అండి. డిజైన్ కానీ శారీ కానీ చాలా బాగుంది అసలు. ఓన్లీ 25 మేడం, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, సంపంగి గ్రీన్లో హెవీ జరీస్ అండి. మీకు దగ్గర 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 దగ్గరగా ఎంత ప్రీమియంగా ఉందో చూడండి శారీ అయితే. హెవీ జరీ కాంబినేషన్స్ అనమాట. కంప్లీట్ కాన్సెప్టే చాలా డిఫరెంట్ ఉంది అసలు. Running blouse, totally full brocade blouse, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ అండి. శారీ కాంబినేషన్ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఓన్లీ 25, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, పీచ్ కలర్, సర్కిల్ డిజైన్ అయితే వస్తుంది, పీకాక్ డిజైన్ అయితే వస్తుందండి. Complete beautiful piece, running blouse, మనకి హ్యాండ్కి ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. ఓన్లీ 25 మేడం, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. Premium sarees, premium collection. Black saree అసలు అద్దరిపోయింది. డిజైన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. శారీ కాంబినేషన్ అయితే కనుక హైలైట్ ఉందండి పీసు. కంప్లీట్ బ్రొకెడ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి అసలు డిఫరెంట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కానీ శారీ కానీ ఆల్ ఓవర్ the sari అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ప్యూర్ మలై మష్రూమ్స్ అండి. ఇవి గచ్చోలా బందేజ్ అంటారు. మలై మష్రూ క్వాలిటీ చూడండి. దీంట్లో ఏదైనా మంచి హ్యాండ్ పెయింట్ వేసుకోవచ్చండి. మంచి బర్డ్స్ డిజైన్, ప్యారెట్ డిజైన్ తోటి మంచి హ్యాండ్ పెయింట్ వేసుకోవచ్చు. నియాన్ షేడ్ అండి, పేస్టల్ షేడ్ అనమాట. Tutti frutti matching, ice fruit matching, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే కనుక మంచి ఎక్సలెంట్ ఉంది పీస్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ the design అయితే వస్తుంది. 25, 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పేస్టల్ కలర్, మంచి కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే హెవీ రంకాటు, హెవీ పీస్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బోర్డరు, బ్యూటిఫుల్ పీస్ అండి. ఓన్లీ 25, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం. ఖచ్చితంగా లైక్ చేయండి. అసలు ఈ కలర్ చూడండి ఎంత గ్రాండ్ ఉందో పీస్ అయితే, ఎంత రిచ్గా ఉందో శారీ అయితే, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Full of saree madam. Design కానీ శారీ కానీ మంచి క్వాలిటీ అండి. Premium quality, pure malai mashru sarees. ఎంత పఫీగా ఉంటుందంటే క్వాలిటీ అంత puffy. So back side zari weavings అయితే ఇట్లా వస్తాయి. కంప్లీట్ శారీ అండి. ఫుల్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. ఓన్లీ 25 అండి, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ప్యారెట్ డిజైన్, చిలక design and silver weaving, gold weaving కాంబినేషన్తో వస్తుంది. హైలైట్ ఉంది మేడం పీస్ వచ్చేటప్పటికి. రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. Full of saree, saree full design అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. 25 మేడం, 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేయండి. Next madam ice blue, ఐస్ బ్లూ అండి, పేస్టల్ కలర్, గచ్చోలా బందేజ్ స్టైలు. పళ్ళులో కూడా మనకి గచ్చోలా స్టైలే వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ శారీ, హ్యాండ్ పెయింటింగ్స్కి చాలా బాగుంటాయండి. కస్టమైజేషన్కి, బాతిక్ డిజైన్స్కి, వీటన్నిటికీ కూడా బాగుంటాయి. డబల్ కాంబినేషన్తో మీరైనా చేయించుకోవచ్చు. అట్లా డిఫరెంట్గా శారీకి స్కాలప్ కట్ వర్క్ చేయించవచ్చు, లేస్ వేయించవచ్చు, డిఫరెంట్గా ట్రై చేయొచ్చు మేడం. మంచి ప్రీమియం శారీస్ దొరికాయి కాబట్టి ఓన్లీ 25 మేడం. ఇందులో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో బాగుంది కలెక్షన్ అయితే మాత్రం, చాలా రీజనబుల్ కాస్ట్, వెరీ అఫోర్డబుల్ అండి. ఓన్లీ 25, 2500కి ఈ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇంకొకటి పేస్టల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది, హెవీగా ఉంది డిజైన్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా హెవీగా అయితే వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా border, full of sari madam. Only 25 అండి, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పేస్టల్ షేడ్స్ అండి. కలర్స్ మాత్రం అద్భుతంగా ఉంది. డిజైన్ కానీ శారీ కానీ గచ్చోలా బందేజ్ స్టైల్, హ్యాండ్ పెయింట్ డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. 25. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ మొత్తం అంతా కూడా మీకు ఏది కావాలన్నా వెంటనే వాట్సాప్ చేయండి. Next madam black colour combination, దీంట్లోనే బ్లాక్ డిజైన్ అయితే వస్తుంది. భలే ఉంది మేడం పీస్ అయితే చాలా బాగుంది అసలు శారీ, చాలా అంటే చాలా బాగుందండి. బ్యూటిఫుల్ మేడం శారీ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది, ఎక్సలెంట్ ఉంది madam piece, next level piece అండి, మంచి కాంబినేషన్. నెక్స్ట్ అండి పేస్టల్ కలర్ కాంబినేషన్, ఇదంతా మనకి ఆల్ ఓవర్ హెవీ జాల్ వస్తుంది. లావెండర్ కలర్ శారీ, శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. నాకు తెలిసి ఇది శారీ కొంచెం ఒక 5 పాయింట్స్ 10 పాయింట్స్ తగ్గిందండి. మీరు బ్లౌజ్ తీయకుండా మీరు మామూలుగా శారీ లాగా తీసుకోండి. కాస్ట్ కూడా అండి ఓ 100 వారా తగ్గిస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఒక 5 పాయింట్స్ 10 పాయింట్స్ తగ్గింది శారీ అయితే మాత్రం డౌట్ ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్. ఖచ్చితంగా లైక్ చేయండి మేడం, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మేడం. లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ టు సపోర్ట్ అండి. మా ఎఫర్ట్స్ని గుర్తించండి అండ్ మేము ఇచ్చే ప్రీమియం క్వాలిటీని కూడా గుర్తించండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, ఫాలో అవ్వండి. మన స్టాక్కి సంబంధించిన అప్డేట్స్ మొత్తం ముందుగానే మేము ఇన్స్టాలోనే అప్డేట్ ఇచ్చేసేస్తున్నాము, అక్కడ చూసుకోండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.